ఈరోజు armoor పట్టణంలో నూతనంగా ఏర్పాటైనటువంటి ట్రాఫిక్ పిఎస్లో office table and office chair and visitor చైర్స్ని ఈరోజు జిజి ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారికి armoor PS CI అయినటువంటి ఓడి రమేష్ గారికి ఈ యొక్క ఫర్నిచర్ని ఈరోజు అందజేయడం జరిగింది. ఈ యొక్క ఫ్రెండ్షిప్ డేని పురస్కరించుకుని ఇట్టి జ్ఞాపకార్థం ఈరోజు మా మాతృమూర్తి అయినటువంటి స్వర్గీయ జీజీ ఫౌండేషన్ గంగామణి గారి జ్ఞాపకార్థము ఇట్టి కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఇట్టి కార్యక్రమం చేయడం నాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి రానున్నటువంటి రోజుల్లో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు జీజీ ఫౌండేషన్ ద్వారా చేస్తామని, armoorలో ట్రాఫిక్ సమస్యలపై కూడా మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కానివ్వండి, జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కానీ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా మేము స్వచ్ఛందంగా చేయడానికి ముందున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ట్రాఫిక్ సిఐ అయినటువంటి ఓడి రమేష్ సార్ గారికి, మరి armoorలో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ట్రాఫిక్ ఉంది, మరి వారిని సమర్థవంతంగా మరి వారిని మీ యొక్క ఆఫీసర్ సహాయం ద్వారా వారిని మా యొక్క ప్రజాప్రతినిధుల ద్వారా కానివ్వండి, వివిధ సామాజిక సేవా సంస్థల ఆధ్వర్యంలో కూడా మీరు దాన్ని పరిష్కరించాల్సిందిగా కోరుతూ మరి మీరు మరోసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఫ్రెండ్ అయినట్టు లయన్ నివేదన్ గారు ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని మన ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు ఫర్నిచర్, కుర్చీలు, చైర్స్, ఇంకా వేరే చైర్, పెద్ద చైర్స్, చిన్న చైర్స్, ఈ ఫర్నిచర్ టేబుల్ ఇవన్నీ కూడా చేయడం, గిఫ్ట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని. ఈ ఫ్రెండ్షిప్ డే అనేది ఒక గుర్తుండాలని చెప్పేసి ఈరోజు మా ట్రాఫిక్ పిఎస్కు ఫర్నిచర్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఫ్రెండ్షిప్ డే పురస్కరించుకొని నివేదన్ గారు తన సొంత డబ్బులతోటి జీజీ ఫౌండేషన్ తరపు నుంచి సొంతగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇబ్బందులను కొంతవరకు సమస్య తీర్చడం అయింది. అదేవిధంగా ఈ ఫ్రెండ్షిప్ డేను కూడా అందరూ కూడా ఇట్లానే కొనసాగించాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి తన కష్టాల్లో భాగాలు, తన కష్టాల్లోని భాగాలు అందరినీ ఫ్రెండ్షిపే పంచుకుంటారు, ఫ్రెండ్సే పంచుకుంటారు తప్ప ఏ బంధువులు కూడా పంచుకోరు. ఫ్రెండ్షిప్ ఎవరైనా సరే కులానికి మతానికి కానీ చిన్న పెద్దలకు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఫ్రెండ్స్ అనేది తోడుంటారు అని చెప్పేసి, జీవితాంతం తన వెంటుంటారు అని చెప్పేసి తోడుంటారని అనుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పటికీ కూడా ఇలాంటి ఫ్రెండ్షిప్ జీవితాంతం కొనసాగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి నివేదన్ గారికి thank you చెప్పడం జరుగుతుంది.